ఇదిగో కోస్తాను.
కోస్తున్నాం. అయితే కిందనేమైనా కోసేసుకుంటున్నాను.
పుట్ట తమ్మ చెట్లు లేతవే.
చిక్కుడుకాయలు లాగున్నాయి.
దాని పూత చూపించి ఎలా ఉందా? పూత చూడు ఎలా ఉందా?
ఈ పందిరి చిక్కుడుకాయలు ఉల్లా మారుకుంటాయి.
ఆ మాదిరిగా ఉంటాయి. కానీ ఇది ఎక్కడంటే అక్కడ పెరగదు. దీని గింజ కూడా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే పుట్ట తమ్మకాయతో తాలింపు అయితే చేస్తున్నాం. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తమ్మ చెట్టు కాడికి అయితే వచ్చేసినాము.
ఫ్రెండ్స్, తమ్మ చెట్టు ఎక్కడైనా జాన్సీ పోయి కొయ్యిపో. ఫ్రెండ్స్, తమ్మకాయలు అనేది వేరే, ఈ పుట్ట తమ్మకాయలు. మామూలుగా తమ్మకాయలు అనేది కూరక్క చేసుకుంటారు జాన్సా వీటితో.
ఇది కూడా తాలింపు చేసుకుంటారు, తాలింపు ఒకటే చేస్తారు.
ఇంకేం చేయరా? ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అంట ఇది.
మంచిది.
ఆ? పుట్ట తమ్మ కదా.
లేతకాయలు.
ఇసులు కూడా పడతారు అనుకుంటా ఇట్లతో. ఇసులు దా ఉన్నాయి బా, ఆ చెట్లో ఉన్నాయి బా. ఏదా కోసింది ఏదా చూడండి. మన లేత కోసుకోవాలా, ముదురు కోసుకోకూడదు.
లేతవి కోసుకోవాలా?
ఇది ఎలా ఉన్నది చూపించు. ఇట్లా గింజలు కూడా వేరేగా ఉంటాయి. మన సాగుడు తమ్మకాయలు వేరే, ఈ తమ్మకాయలు వేరే.
ఈ తమ్మకాయలు.
ఈ పుట్ట తమ్మకాయలు అంటారు. ఇవి ఎక్కడంటే అక్కడ పెరగవు ఇవి. నల్ల చెట్లు కదా.
అప్పులు పోసేస్తున్నాను.
అట్ట పోవాలి, కైలో పోవాలా, కైలో నుంచి పోదురా. ఏంది అల్లుకుపోని చెట్టు భయంకరంగా పైకి.
బాగా తీగ అల్లేస్తుంది.
ఆ?
తీగ బాగా అల్లేస్తుంది.
లాగు దోటుగా దిగిపోద్ది చూడు. ఇదిగో కోస్తాను.
కోస్తున్నాం. అయితే కిందనేమైనా కోసేసుకుంటున్నాను.
పుట్ట తమ్మ చెట్లు లేతవే.
చిక్కుడుకాయలు లాగున్నాయి.
దాని పూత చూపించి ఎలా ఉందా? పూత చూడు ఎలా ఉందా?
ఈ పందిరి చిక్కుడుకాయలు ఉల్లా మారుకుంటాయి.
ఆ మాదిరిగా ఉంటాయి. కానీ ఇది ఎక్కడంటే అక్కడ పెరగదు. దీని గింజ కూడా ఒక పెద్ద కాయ తీసి చూపించాను, గింజ ఎలా ఉందా?
ఎడారిలో మలుస్తుంది ఎక్కువ.
ఆ.
అది కూడా పెద్దది, పెద్ద కాయ తీసుకో.
ఆడ.
ఇంకోటి అది కాదు. దాని లోపల గింజ చూపించి ఎలా ఉందో. సో దీని కానీ బాగా కానీ సాది కానీ తొడ మీద పెట్టినా కూడా జగ్గి అంటది. ఇవి
మందంగా ఉంది.
నీరు తగ్గిపోయే దానికి కూడా బాగా ఉపయోగపడుతుంది ఇవి, ఈ గింజలు. అదే.
ముదరలే ఇంకా.
ఇంకో ముదరలే లేతకాయలు చూడండి ఎలా ఉన్నాయి. తెల్లగా ఉన్నాయా? మామూలుగా గింజలు అయితే, తినే గింజలు అయితే ఎర్రగా ఉంటాయా?
అయ్యా, నాటు తమ్మకాయలకైతే ఎర్రగా ఉంటాయి.
ఎర్రగా ఉంటాయి.
ఇది పుట్ట తమ్మ కాబట్టి తెల్లగా ఉంటాయి.
తెల్లగా ఉంటాయి.
గింజలు.
సరే, కొయ్, కొయ్, కొయ్. ఆ పక్క, ఇంకో ఈ పక్కన చూడు, పైన, ఇక్కడ పైన. ఇక్కడ చెట్టు చూడండి ఎలా ఉందో. దొండకాయలు కూడా ఉన్నాయి ఈడ. అది.
తమ్మకాయలు అయితే కోసేసాం ఫ్రెండ్స్. ఇవే ఉన్నాయి, కొద్దిగా ఉన్నాయి.
ఇదిగో చూడండి.
కొంతమంది ముదిరిపో ఉన్నాయి.
పుట్ట తమ్మకాయలు. ఇదే చెట్టు ఇక్కడనే. ఇందాక ఆడ కోసాం, లేవు.
ఆడగాడు లేవు, ఇంకో దగ్గరికి వచ్చినాము. ఏడగాడు ముదిరిపోన్నాయి కాయలు అయితే.
ముదిరిపోనన్ని. ఉండింది లేతకాయలు అయ్యాను. ఎన్నో
వీటితోనైతే తాలింపు చేసేస్తా.
ఫ్లవర్స్ చూడండి ఎలా ఉన్నాయో. భలే ఉన్నాయి ఫ్లవర్స్ ఈడ. ముదిరిపోనన్ని.
కోసాము, చెట్టల్లో ఏడ పడిపోయినాయి కానీ కనబడతలేదు.
కొన్ని కనపడ్డాను. పొద మాదిరిగుంటాయా?
అవి చిన్న కాయలు కాబట్టి ఏడ పడిపోతుంది. ఇట్లా లాగడం పడిపోతుంది.
సరే పాతే.
దాకా పడిపోయింది.
మనం పోయేటోడికి చాలా దూరం కదా, పోయి అవి రెడీ చేసేటోడికి.
పాదం. చెట్టు దగ్గర నుంచి అయితే ఇంటికి వచ్చేసాము, కోసుకొని వచ్చినాము. ఇగో, ఇగో ఫ్రెండ్స్, ఇవే ఉన్నాయి. ఆడ చెప్పాం కదా, మళ్ళీ ఇంకో దగ్గర పోయి కోసుకొని వచ్చాము. ఇవైతే నీళ్ళు పోసుకుంటున్నాము, కడుక్కున్నాం శుభ్రంగా. దుమ్ము పడిపోతుంది అంటే బండ్లు తిరుగుతుంటాయి కాబట్టి.
రోడ్డు మీద.
ఉప్పు కొద్దిగా వేసుకుంటున్నాను.
ఉప్పేసి కడగాల?
వీడియో ఆన్ చేయగానే కాకి వచ్చింది.
పసుపు పొడి వేసుకుంటున్నాను.
ఉప్పు పసుపు పొడి వేసి కడుగుతుంది. నేను కూడా ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు కొత్తగా ట్రై చేస్తున్నాను దీన్ని. పుట్ట తమ్మకాయలు మన మామూలుగా అంగట్లో దొరికేటివి అవి వేరే తమ్మకాయలు, ఇవి వేరేటివి. ఈ ఆరోగ్యానికి చాలా మంచిది ఇవి పుట్ట తమ్మకాయలు అనేటివి.
దుమ్ము చూడు ఎట్ట వచ్చింది, దుమ్ము చూడు ఎంత వచ్చింది.
అది చూడు, చెట్టు మీద ఉండేటివి కదా, ఏదో పిట్టలు పక్షులు
ఏదో పారబోసేసుకుంటున్నాను.
పక్షులు గిక్షులు వాళ్తుంటారు అట్ల మీద. మళ్ళీ ఇంకో సూరు కడుగు, మళ్ళీ ఇంకో సూరు, రెండో సూరు అయితే కడిగేస్తుంది.
రెండు తిప్పులు కడుక్కుంటున్నాను. తమ్మకాయలు అయితే కోసేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఛాన్స్ అయితే తమ్మకాయలు అదిగో కోసుకుంటున్నాం.
ఇలా కట్ చేసుకోవాలి సన్నగా.
చిన్న ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పుట్ట తమ్మకాయలు అయితే కోసేస్తూ ఉంది.
కరిగేసుకున్నాక పొయ్యి మీద పెట్టుకున్నాను.
తరిగేసిన తర్వాత మనం గ్యాస్ పొయ్యి మీద పెట్టుకుందాం. గ్యాస్ పొయ్యి అంటే తెలుసు కదా, రోజు చూసే గ్యాస్ పొయ్యి.
తమ్మకాయలు అయితే కోసేసుకున్నాను.
అమ్మ చిన్న ముక్కలు కోసేసుకోవాలా?
బాణట్లు వేసేసుకో.
ఉడకబెట్టాలా? ఉడకబెట్టి
ఉడకబెట్టుగా తాలింపు చేస్తారు. ఉప్పు వేసుకుంటున్నాను కొద్దిగా. పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. నా కూతురు అయితే పొయ్యి రగలేసేసింది. మూత పెట్టేసి
పొయ్యి మీద అయితే పుట్ట తమ్మకాయలు అయితే ఉడకబెడతా ఉన్నది ఝాన్సమ్మ. ఇక్కడ ఉంది చూడండి. దానికి కావాల్సిన సరిపడా ఐటమ్స్ అయితే రెడీ చేసుకుంటా ఉంది తెల్లగడ్డలు. మేమందరం మా పనులలో మేము ఉంటే మా కూతురు చూడండి ముదురు తమ్మకాయలు తెచ్చుకుని ఏం చేసుకుంటుందో, ఆడుకుంటుంది. ముదురు తమ్మకాయలు తెచ్చుడు ఏం చేస్తుందో. అనా అను ఏం చేస్తున్నావా? తెగతుంది, కొడవలు తెగతుంది. చూడు ఏం చేస్తున్నా. అన్నీ సీల్ చేసింది ముదురు అన్నీ. బడి అయిపోయింది, పిండి బడి పోయేసి వచ్చేసింది. ఇటు చెప్పా, ఇటురా అనా అను హాయ్ చెప్పా, హాయ్ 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 అంటే కదా.
హాయ్ అని చెప్పు.
నా కూతురు అయితే సిగ్గుపడతా ఉన్నా.
తానయ్యి తెల్లగడ్డలు రెడీ చేస్తూ ఉంది. ఈరోజైతే మేము పనికైతే పోలేదు, రేపు పోవాలి.
పనికి బలతో బర్రెలకి వామి వేస్తున్నాను.
ఈరోజు బర్రెలకైతే వాము వేసినాము, అందువల్ల అయితే పనికి పోలేదు. రేపు పోవాలి. తెల్లగడ్డలయ్యా
తెల్లగడ్డలే చితక్కొట్టు. కాయలు అయితే ఉడికి వచ్చేసినాయి.
చూడండి, బాగా నీళ్ళు ఇంకిపోవాలి, ఎందుకంటే ఇది పోషకాహారాలు కాబట్టి దీనివల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందువల్ల నీళ్ళు అయితే వంచకూడదు. ఉంచేసి
ప్యాక్లు ఆడుంటాయో ఏమో.
ఒక దాంట్లోకి తీసేసి కాయలు మామూలే కదా,
ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను.
చాలా ఉపయోగాలు అంటాం మాటలతో. చూద్దాం మనం ఎప్పుడు తినలా.
ఆరోగ్యానికి మంచిది.
నీరు కూడా బాగా దిగిపోద్ది అంట దీని తింటే.
చేసుకున్నాను. నూనె పోసుకుంటున్నాను.
నూనె మేకపిల్లలు
మేక పిల్లలు పెట్టేస్తున్నాను.
ఏందయ్యా
కరివేపాకు, పచ్చికాయలు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు, జీలకర్ర.
అదే దాంట్లో వేసేసుకోవాలా? నూనె కాగనిచ్చు కదా ఎలా.
కాయలు జీలకర్ర వేసుకుంటున్నాను. మిరపకాయలు, తెల్లగడ్డలు వేసుకుంటున్నాను.
మిరపకాయలు, తెల్లగడ్డలు,
కరివేపాకు.
కరివేపాకు. పగలుతున్నాయి పట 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 పటానే. బాగా కలబెట్టు.
యాగనిద్దాం.
యాగాలయ్యా.
చాలా సేపు పడుతుంది, ఏగిపోతుంది. ఉడకబెట్టిన తమ్మకాయలు వేసుకుంటున్నాను.
ఉడకబెట్టిన తమ్మకాయలు.
నా మాట వినరాట్లేదని మా ఆయన అయితే చెప్తున్నాడు మీకు.
నాకు మైక్ లేదు కాబట్టి అందువల్ల, మైక్ అయితే ఉన్నదే, దానికి ఛార్జింగ్ లేదు, అందుకని నేను చెప్తున్నది. బాగా కలపెట్టేసుకోవాలి. అయిపోయి వచ్చింది తాలింప.
దాంట్లో మిరపొడి, పసుపు పొడి అయిపోయింది, ధనియాల పొడి.
వేసేస్తే అయిపోయినట్టే.
పసుపు పొడి, కారం, ధనియాల పొడి వేసుకుంటున్నాను. కారం కొద్దిగా వేస్తున్నాను, అంటే మిరపకాయలు వేస్తున్నాం కాబట్టి, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు.
మనం మామూలుగా తాలింపులోకైతే పప్పులు వేసుకుంటాము. ఈ పుట్ట తమ్మకాయలు కాబట్టి దీంట్లో మనం పప్పులు గిప్పులు ఏం వేసుకోవడం లేదు. అవి కూర తమ్మకాయలు అయితే వేసుకోవచ్చు. తాలింపు రెడీ అయిపోయిందా? అంతేనా? ఇంక టేస్ట్ చూడాలా? ఫస్ట్ టైం టేస్ట్ చూస్తున్నా, ఎలా ఉందో.
మేము కూడా చాలా చాలా రోజులు అయిపోయింది తిని. ఇప్పుడైతే కాదు, ఇప్పుడు కాదు.
చాలా రోజులైంది అది తినా, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ట్రై చేస్తుంది.
తాలింపు అయితే రెడీ అయిపోయింది.
పుట్ట తమ్మకాయల తాలింపు అయితే రెడీ అయిపోయింది. నేను చేసుకున్నాం. ఝాన్సమ్మకైతే పేరు తిరగడం లేదు, అది
నాలుక తిరగట్లేదు, అందుకని మా ఆయన చెప్తున్నాడు.
చేసుకున్నది. ఫ్రెండ్స్, పుట్ట తమ్మకాయల తాలింపు అయితే రెడీ అయిపోయింది చూడండి.
వంకాయ బజ్జీ చేసి దాంట్లో తాలింపులకి.
వంకాయ బజ్జీలోకి తాలింపు ఇది చూడండి ఎలా ఉందో.
కూర్చుని తింటే బర్రెలు అరుస్తున్నాయి అనేసి.
టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది. ఎందుకంటే మందులు గిందులు ఏం కొట్టలేదు, నేచురల్గా వచ్చింది కాబట్టి ఇది. ఈ పుట్ట తాలింపు బాగా టేస్ట్ ఉంది.
ఇప్పుడు నువ్వు కూడా చెప్పను, పొరపాటు చేస్తున్నా. పుట్ట తాలింపు అంటున్నా, తమ్మకాయ అని చెప్పకుండా.
బా, ఏముంది కూర ఝాన్సీ, కూర అయితే అదిరింది. తాలింపు, పుట్ట తమ్మకాయల తాలింపు అదిరింది. బా, మీరు కూడా కావాలంటే ట్రై చేసుకుని తినండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయలేదు. ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్.
మరో వీడియోతో మీ ముందుంటాం. బాయ్.